వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice Political. నేను ఒక వీడియో చూపిస్తా, చూడండి. చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
జై శ్రీరామ్ అందరికీ, సాంశరణం సాములు అందరికీ. నేను నల్లమల్లారెడ్డి కాలేజీలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నా. అయ్యప్ప మాల దీక్ష వేసుకొని కాలేజీకి వస్తే నల్ల బట్టలు వేసుకొని కాలేజీకి రావద్దు అని అన్నారు. మిడ్ ఎగ్జామ్ అప్పుడు వేసుకొని వచ్చిన, కాలేజ్ డ్రెస్ వేసుకొని వస్తేనే కాలేజీకి రావాలని అని అన్నారు సార్ వాళ్ళు. మన ఇష్టం లేకున్నా కానీ కాలేజ్ డ్రెస్ వేయించారు. కాలేజ్ డ్రెస్ వేసుకుంటేనే కాలేజీ రావాలని చెప్పారు. కాలేజీ రాకుంటే ఇంటికాడ ఉంటానేమో మా డాడీ సామ్ ఫోన్ చేసి మీ సామ్ కాలేజీకి వస్తలేడు, కాలేజీ పంపించని అని అన్నారు. ఇలా మాల బట్టలు వేసుకొని కాలేజీకి వస్తే లోపలికి వచ్చినాక నల్ల బట్టలు ఇప్పి కాలేజ్ డ్రెస్ వేసుకొని ఉంటేనే కాలేజీకి రావాలని చెప్పారు. సార్ ఇట్లా అడ్డగోలుగా మాట్లాడిండు సాంశరణం అందరికీ. సారు నిన్ను ఎవరు రమ్మన్నాడు కాలేజీకి, నువ్వు ఎందుకు వచ్చినావు, ఇంటికాడనే ఉండాలి, నలభై మాల వేసుకొని నువ్వు ఎందుకు వచ్చినావు అని అని అన్నారు. మరి ఇతర మతాలకు ఇట్లా గడ్డాలు మీసాలు పెంచుకొని వస్తే అలౌ చేసిరు, కానీ నేను మాల వేసుకొని నల్ల బట్టలు వేసుకుంటే మనకు ఆ నల్లమల్లారెడ్డి కాలేజీలో అలౌ చేస్తలేరు. బలవంతంగా నాకు కాలేజ్ డ్రెస్ లేకున్నా అని కాలేజ్ డ్రెస్సులు స్టాఫ్ రూమ్లో పోయి కాలేజ్ డ్రెస్ ఇప్పించి నాకు కాలేజ్ డ్రెస్ వేయించారు. సార్ స్వామిని ఎందుకు వేసుకురావద్దు సార్ స్వామి అంటే, నువ్వేమన్నా నీతులు చెప్తున్నావు, మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, నువ్వేమన్నా కొత్తనా అని అంటారు. హిందూ మతాలు అయ్యప్ప మాల వేసుకొని కాలేజీకి వస్తేనే బట్ట కాలేజ్ డ్రెస్ అలో ఉంటేనే రావాలని చెప్పారు. మాల బట్టలు వేసుకుంటే అలో లేదని చెప్పారు. మరి వేరే మతస్థులు కాలేజీకి వచ్చి గడ్డాలు పెంచుకొని వస్తే వాళ్ళకి ఎందుకు పర్మిషన్ ఉంది అని నేను అడుగుతున్నా అందరినీ. సాంశరం అందరు రియాక్ట్ కావాలి. సాములకి సాంశరణం.
చూసారు కదా, ఇది ఐదవ తారీఖు ఐదు గంటల ఎనిమిది నిమిషాలకు సాఫ్రాన్ సాగర్ గౌడ్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి దీని గురించి పెట్టారు. అయ్యప్ప మాల వేసుకున్నాడు అనే కారణంతో యూనిఫామ్ తీయించి అక్కడ లెక్చర్స్ కూడా ఎలా మాట్లాడారు అనేది. మేడ్చల్ జిల్లా నారపల్లిలో ఉంది ఈ నల్లమల్లారెడ్డి కళాశాల. ఇందులో బీటెక్ చదువుకుంటున్నాడు అనుకుంటా అబ్బాయి, అయ్యప్ప మాల వేసుకున్నాడు. బెదిరించి ఆ అబ్బాయితోటి అయ్యప్ప వస్త్రాధారణ తీయించి కాలేజీ యూనిఫామ్ వేయించారు కాలేజీ యాజమాన్యం. అయ్యప్ప మాల ధరించిన స్వామితో దుర్భాషలాడాడట ఆ లెక్చరర్. చాలా క్లియర్గా అబ్బాయి తన ఆవేదనని చెప్తున్నాడు. ఏం మల్లారెడ్డి సాబ్, అయ్యప్ప మాల వేసుకుంటే ఏమన్నా అవుతుందా అబ్బాయి అడుగుతున్నాడు. గడ్డాలు పెంచుకొని అట్లా వచ్చిన వాళ్ళకి ఓకే, కానీ అయ్యప్ప మాలతో మీకు వచ్చిన నష్టం ఏంటి అని. మీ కాలేజ్లో హిజాబ్ వేసుకొని ఏ అమ్మాయి రావట్లేదా? వస్తుందా రావట్లేదా నాకు తెలియదు, అందుకే అడుగుతున్నా. ఒకవేళ వస్తే రేపటి నుంచి ఆ పిల్లలు కూడా యూనిఫామ్లోనే రావాలి, హిజాబ్ వేసుకోకూడదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం అని కాలేజ్లో.
నలభై ఒక్క రోజు దీక్షలో అయ్యప్ప మాలతో వస్తే ఒక స్టూడెంట్ నష్టం ఏంటి? మీకు జరుగుతున్న అన్యాయం ఏంటి? మీకు తెలుసో లేదో, ఒక స్టూడెంట్ అయ్యప్ప మాల వేసుకోవడం ద్వారా చాలా ప్రయోజనం ఏంటో తెలుసా? ఈ నలభై ఒక్క రోజులు తెల్లవారుజామున అంటే సూర్యుడు రాకముందే పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించాలి. ఒంటిపూటి భోజనం, ఒంటిపూట టిఫిన్ తోటి ఆహార అలవాట్లు మారిపోతాయి. వాడికి ఏ చెడు అలవాట్లు ఒకవేళ ఉన్నా, చెడు స్నేహాలున్నా ఈ నలభై ఒక్క రోజుల దీక్షతో వాటన్నిటిని వదిలేస్తాడు. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఒక చక్కటి నడవడిక తెలుస్తోంది. స్టూడెంట్స్కి ఇలా ఈ రోజుల్లో మాలధారణ అనేది చాలా అవసరం. అలాంటిది యువత మన ధర్మాన్ని కాపాడటం కోసం దైవం మీద నమ్మకంతో మాలలేసుకుంటే విద్యా సంస్థలు ఇలా తయారవుతే మీరు దేన్ని ప్రోత్సహిస్తున్నట్టు? నేను చూసిన నల్ల మల్లారెడ్డి కాలేజ్ నాకు తెలుసు, అందులో హిజాబ్ వేసుకొని వచ్చిన వాళ్ళని నేను చూసిన, బుర్కాలు కట్టుకొని వచ్చిన వాళ్ళని నేను చూసిన, గడ్డాలు ఉన్న వాళ్ళని నేను కూడా చూసిన. మరి వాళ్ళకొక న్యాయం, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి ఇంకో న్యాయమా? తీయించి బలవంతంగా కలర్ డ్రెస్ వేయించేదాకా దాష్టికాన్ని చూపించిండ్రు అంటే ఎంత పైశాచికం మీది. ఇంతకంటే నేను వీళ్ళ గురించి ఏం మాట్లాడాలనుకోవట్లే, కానీ ఖచ్చితంగా అబ్బాయికి న్యాయం జరిగేదాకా, ఇంకొకసారి ఇలాంటివి చెయ్యమని కాలేజీ యాజమాన్యం క్షమాపణ చెప్పేదాకా వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీ అభిప్రాయం కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటా, కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.